కెప్టెన్ అయిన గర్వం పొగరు ఏమాత్రం లేకుండా తనుజ చేయాల్సిన క్లీనింగ్ సెక్షన్లో తను తీసుకొని కిచెన్ వర్క్ తనుజకి అందించడం జరిగింది. ఇక మార్నింగ్ నుండి అయితే ఫ్లోర్ అంతా క్లీన్ చేస్తూనే ఉన్నాడు. బిగ్ బాస్ హౌస్లో టఫెస్ట్ గేమ్ ఏదైనా ఉంది అంటే అది ఫ్లోర్ క్లీనింగే. అది చేయడానికి చాలామంది హౌస్ మేట్స్ తప్పించుకుంటూ ఉంటారు ప్రతి సీజన్లో కూడా. కానీ కళ్యాణ్ ఇక్కడ చీపురు పట్టుకొని ఇంకా చేస్తూనే ఉంటాడు. అది గమనించిన భరణి గారు వచ్చి అడుగుతారు, నేను కాస్త హెల్ప్ చేయనా అని. కాదు, మీకే హెల్త్ బాగాలేదు, మీరేం చేస్తారు, వెళ్ళి కూర్చోండి అంటాడు కళ్యాణ్. అలానే బెడ్షీట్స్ అన్నీ కూడా సర్దుతూ ఉంటాడు. ఎస్పెషల్లీ అయితే తనుజ పడుకుంటున్న బెడ్ కూడా క్లీన్ చేస్తూ ఉంటాడు. మరొక వైపు కిచెన్ దగ్గరికి వెళ్ళి క్లీన్ చేయడం అదంతా గమనిస్తూ ఉంటుంది తనుజ. అయితే డెమన్ వచ్చి తనుజతో ఇలా అంటాడు, నేను కావాలని చేయలేదు అదంతా అంటూ వీరిద్దరూ అయితే నామినేషన్ కోసం మాట్లాడుకుంటూ ఆ నామినేషన్ ప్రాసెస్లో జరిగిన గొడవని అయితే సార్ట్అవుట్ చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ కళ్యాణ్ మాత్రం వాటన్నిటిని పట్టించుకోకుండా ఫ్లోర్ క్లీన్ చేస్తూనే ఉంటారు. కానీ తను అంతలా చేయడాన్ని గమనిస్తున్న తనుజ అయితే తన కోసం స్పెషల్గా అయితే సూప్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. ఇక సూప్ తాగు, టేస్ట్ ఎలా ఉందో చూడు, ఉప్పు సరిపోయిందో లేదో అని అడుగుతుంది. కళ్యాణ్ అడగకపోయినా తనుజ తన కోసం స్పెషల్గా చేసిన సూప్ని చూసి కళ్యాణ్ అయితే మురిసిపోతాడు. అయితే తనుజ అంటుంది, నీతో పాటు హౌస్ అంతా తాగొచ్చని చేస్తున్నాను, అంతలా ఫీల్ అయిపోకు ఎక్కువగా అంటూ. ఇక సరే అయితే కాస్తంత సాల్ట్ తగ్గింది, సాల్ట్ వేయి అంటాడు. ఇక తర్వాత హౌస్ క్లీనింగ్ మళ్ళీ మొదలు పెడతాడు. ఇక నామినేషన్ అయిపోయింది కదా, ticket to finale race start అవబోతుంది, దీనికోసం గట్టిగా ఆలోచించు, ఈ వంటలన్నీ పక్కన పెట్టు, మరీ ఎక్కువ అలసిపోయావంటే మళ్ళీ టాస్క్లో పర్ఫామ్ చేయలేవు అంటూ కళ్యాణ్ అయితే తనుజకి చెప్తాడు. ఏది ఏమనుకున్నా వీరిద్దరి మధ్యన బాండింగ్ అయితే వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. ఈ బాండింగ్ని లవ్ అంటారో ఫ్రెండ్షిప్ అంటారో అయితే ఆడియన్స్కి కన్ఫ్యూజన్గా ఉన్నప్పటికీ వీరిద్దరి మధ్యన చూపిస్తున్న ఎఫెక్షన్ మాత్రం నెటిజన్స్ అయితే బాగా అట్రాక్ట్ అవుతున్నారని చెప్పాలి. మరి లైవ్లో ఈ సంఘటన చూసే వాళ్ళకైతే ఖచ్చితంగా తనుజ కళ్యాణ్ ఫ్రెండ్షిప్ అనేది ఆకట్టుకునేలా జరుగుతూ ఉంటుంది. ప్రస్తుతం దీని లైవ్ అయితే ఇలానే జరుగుతుంది. క్లీనింగ్ సెక్షన్లో బిజీగా ఉన్నాడు కళ్యాణ్.